ఉక్రెయిన్పై రష్యా దాడులు ఆగడం లేదు. ఆ రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందం కుదిర్చేందుకు ఓవైపు అమెరికా ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఫలితం పెద్దగా కనిపించడం లేదు. ఉక్రెయిన్ రాజధాని కీవ్ నగరంపై రష్యా డ్రోన్లు విరుచుకుపడ్డాయి. ఏకంగా 598 డ్రోన్లు, 31 క్షిపణులు ప్రయోగించినట్లు ఉక్రెయిన్ ఎయిర్ ఫోర్స్ వర్గాలు వెల్లడించాయి. ఇందులో 12 మంది ప్రాణాలు కోల్పోగా 48 మంది గాయాలైనట్లు ఉక్రెయిన్ పేర్కొంది. మరి శాంతి ఒప్పందాలకు పలుమార్లు ట్రంప్ హయాంలో చర్చలు జరిగినప్పటికీ అవి విఫలం అవడానికి కారణం ఏంటో చూస్తే, రష్యా ఉక్రెయిన్ కొన్ని ప్రాంతాలను ఇప్పటికే ఆక్రమించింది. క్రిమియా, లుహాన్స్క్ మరికొన్ని ప్రాంతాలను ఇవి రష్యా మాకే చెందాలని భావిస్తుంటే ఉక్రెయిన్ మాత్రం తమ భూభాగాలను వదులుకోవడానికి ఇష్టంగా లేదు. ఉక్రెయిన్ పూర్తిగా ఓడిపోవడం జరగడం లేదు. దానికి కారణం అమెరికా, యూరప్ దేశాలు ఉక్రెయిన్కి ఆర్థికంగా, సైనికంగా సహాయం చేస్తున్నాయి. పుతిన్ యుద్ధం ఆపిస్తే విజయం సాధించలేదు అన్న ముద్ర పడే ప్రమాదం ఉంది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా ప్రజల ముందు భూభాగం వదులుకోలేడు. ఈ రెండు పక్షాలు తమ షరతులను మార్చుకోవడానికి సిద్ధంగా లేవు. రష్యా, ఉక్రెయిన్ ఈ రెండు దేశాలు ఓడిపోయాము అని చెప్పడానికి సిద్ధంగా లేవు. అందుకే ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంది.